హాయ్ అండి, welcome to my channel. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, వీలైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది పంచదారతో చేసిన సున్నుండల్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. పంచదారతో సున్నుండలు ఎలా చేసుకోవాలో ఇంతకుముందు వీడియోస్లో అయితే చూపించాను. సున్నుండల్ని పంచదారతోనే కాకుండా బెల్లంతో కూడా అప్పుడప్పుడు ఇలా చేయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. పక్కా కొలతలతో బెల్లం సున్నుండల్ని నోట్లో వేసుకోగానే కరిగిపోయే విధంగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలామంది సున్నుండలు అనగానే మినపగుళ్ళని మిల్లులో పట్టిస్తూ ఉంటారు. మిల్లుతో పని లేకుండా మిక్సీలో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒక కప్పు మినపగుళ్ళు, మినపగుళ్ళని ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం కూడా తీసుకోవాలండి. ఒక కప్పు బెల్లము, అరకప్పు నెయ్యి, అరకప్పు నెయ్యిని గిన్నెలో వేసుకొని వేడి చేసుకోవాలి. సున్నుండల్లో చాలామంది అయితే జీడిపప్పును వేసుకోరండి. నేనైతే ఇక్కడ జీడిపప్పును వేస్తున్నాను. యాభై గ్రాముల జీడిపప్పుని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని జీడిపప్పు వేసుకొని ఫ్రై అవనివ్వాలి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే సరిపోతుందండి ఈ జీడిపప్పుకి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవనివ్వాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని మినపగుళ్ళు వేసుకుని ఫ్రై అవనివ్వాలి. మినపగుళ్ళు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవనివ్వాలి. ఈ మినపగుళ్ళు గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తేనే మంచి కలర్ అనేది వస్తుందండి సున్నుండ అనేది. మినపగుళ్ళు కొంచెం ఫ్రై అవ్వగానే తీసేస్తే కలర్ అయితే అంత బాగోదండి. అందుకని చెప్పేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవనివ్వాలి. అంటే ఇలా రెడ్ కలర్ వచ్చే వరకు కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఫ్రై అయిపోయిన మినపగుళ్ళని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్లా చేసుకోవాలి. ఈ పౌడర్ అనేది పలుకులు లేకుండా ఉండాలండి. అంటే పౌడర్ చాలా సాఫ్ట్గా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఎందుకంటే బెల్లం వేసుకున్న తర్వాత అయితే మెత్తగా అవ్వదండి పౌడరు. ముందే బాగా మెత్తగా చేసుకోవాలి. ఈ పౌడర్లో బెల్లం వేసుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి.
బెల్లం వేసుకున్న తర్వాత పౌడర్ అయితే ఇలా అవుతుందండి. కానీ ఇక్కడ ఇంకా నలగలేదు. ఈ పౌడర్ ఇంకా సాఫ్ట్గా అయ్యే వరకు మిక్సీ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఈ పౌడర్ చాలా సాఫ్ట్గా ఉండాలండి. మిక్సీలో ఉన్న పౌడర్ మొత్తం వేసుకోకుండా సగం పౌడర్ అయితే వేసుకున్నాను. ఆ పౌడర్లో కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ ముందుగా సున్నుండ అయితే చేశానండి. ఇది బెల్లంతో మామూలు సున్నుండ అయితే చేశాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో సున్నుండ. మిక్సీ జార్లో ఉన్న మిగిలిన పౌడర్ను కూడా వేసుకొని దాంట్లో జీడిపప్పును వేసుకొని కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ ఉండలైతే చుడుతున్నాను. సున్నుండల్లో జీడిపప్పు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయండి sunnundalu. బెల్లంతో కూడా sunnundalu చాలా టేస్ట్గా ఉంటాయి. బెల్లంతో చేసుకున్నవి హెల్త్కి కూడా చాలా మంచిదండి. మిక్సీలో వేసుకున్న పౌడర్తో కూడా చాలా చాలా అయితే సాఫ్ట్గా వచ్చాయి sunnundalu. సున్నుండల్ని మిల్లులో కాకుండా ఇలా మిక్సీలో కూడా వేసుకొని అప్పటికప్పుడు చాలా బాగా అయితే చేసుకోవచ్చు. చూడండి sunnundalu ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. సున్నుండల్ని ఇలా చేసుకుంటే నోట్లో వేసుకోగానే కరిగిపోతాయండి, అంత బాగుంటాయి. మీరు బెల్లానికి బదులుగా షుగర్ని యాడ్ చేసుకున్నా ఇలాగే చేసుకోవచ్చు. ఒక్కసారి మిక్సీలో మీరు ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా మీరు మళ్ళీ మళ్ళీ అయితే ఈ సున్నుండలను చేసుకుంటారు. మిక్సీలో వేసుకున్నప్పుడు పౌడర్ చాలా సాఫ్ట్గా ఉండాలండి, అప్పుడే ఇవి మంచి టేస్ట్ వస్తాయి. సున్నుండల్ని ఇలా చేసుకుంటే ఖచ్చితంగా మీరైతే ఇష్టపడతారండి, అంత బాగుంటాయి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.